Welcome to K T media. And ఈరోజు కాంట్రవర్షియల్ టాపికే కావచ్చు, కానీ ఇది చాలా ఎవ్వరు ప్రతి ఒక్క యూట్యూబర్ కావచ్చు, ఒక social media person, social influencers నిజంగా సిగ్గుతో తల వంచుకోవాల్సిన ఈ టైప్ ఆఫ్ దీన్ని నిజంగా ఎంకరేజ్ చేయకూడదండి. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ ప్రతి ఒక్కరు ఇప్పుడు సోషల్ మీడియా అనేది స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒక బతుకు తెరువుగా చాలామందికి నిజంగా ఊర్లో వెళ్ళే వాళ్ళు రకరకాల పిండి వంటలు కావచ్చు, లేదా వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఇంకొక యాంగిల్లో వాళ్ళకున్న టాలెంట్తో నిజంగా కొన్ని లక్షల మిలియన్స్ మందిని ఫాలోయర్స్గా తీసుకొని వాళ్ళు బతుకుతున్నారు. దాంతోపాటు వాళ్ళు ఫేమ్ అవుతున్నారు. ఒక సోషల్ మీడియా పర్సన్గా తనకంటూ ఒక దేశం మీద కావచ్చు, తన పడిగే సంఘం మీద కావచ్చు ఒక బాధ్యత అయితే ఉంటుంది. ఇందులో ఇప్పుడు వచ్చిన టాపిక్ ఏంటంటే పి హనుమంతు, ప్రణీత్ హనుమంతు. ఈ ప్రణీత్ హనుమంతు అనే అతను తన ఫ్రెండ్స్తో కలిసి ఒక వీడియోస్, రోస్ట్ వీడియోస్ అంటే డార్క్ కామెడీకి సంబంధించిన ప్రతి సినిమాకు కావచ్చు, లేదా తను ఫీల్ అయిన ప్రతి దాన్ని వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళు చీల్చి చెండాడడం, ట్రోల్స్ అనేటివి నిజంగా హెల్తీగా ఉండి ఒక విధమైన దాన్ని కామెడీగా తీసుకొని ఎంజాయ్ చేయడం అనేది నిజంగా తనకున్న సర్కిల్ ఇప్పుడున్న ఏది వ్యూవర్షిప్ కావచ్చు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు వచ్చినది ఎందుకంటే డార్క్ అతి సర్వర్ధ వచ్చే అన్నట్టు అతి ఎందుకు మంచిది కాదు, ఏదైనా అతిగా మనం ఏదైనా స్వీట్ తిన్నా కానీ అతిగా తినవుతుందన్న దానికి ఇదే నిదర్శనం. ఈరోజు వీడియో వచ్చేసి ప్రణీత్ హనుమంతు ఏం చేశాడు అంటే మాత్రం నిజంగా తను ఒక చిన్న ఏదన్నా అంటే సినిమాకు సంబంధించిన వీడియోస్ కావచ్చు, ట్రైలర్ కావచ్చు, రీసెంట్గా కల్కి గురించి, అంతకుముందు వేరే వేరే మూవీస్ గురించి అవన్నీ ట్రోల్స్ అనేటివి ఒక కామెడీ హెల్దీ లేదా డార్క్ కామెడీలో వాళ్ళు ఫ్రెండ్ సర్కిల్లో ఆ రోస్ట్ చేయడము, ట్రోల్స్ చేయడం అనేది ఒక ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో అయితే బాగుంటుంది. కానీ పబ్లిక్లో ఒక ఫాదరు డాటరు లేదా మదరు సన్ మధ్యన ఉన్న బాండింగ్స్ ఏదైతే ఉందో సొసైటీలో మనకు కల్చర్, ఇండియన్ కల్చర్ ఏంటి బాండింగ్, ఎందుకంటే మన కుటుంబ వ్యవస్థ మరియు మనకున్న ట్రెడిషను, ఇద్దరి ఒక ప్రేమానుబంధాలు, దీన్ని డార్క్ కామెడీగా ప్రొజెక్ట్ చేస్తూ అది కూడా
Be a word that the daughter can say to the dad, which is sexual and also father.
ఒక ఫాదరు తన ఇంట్లోకి వచ్చి కూతురు ఏదో అల్లరి చేస్తూ ఒక కామెడీ, అది మాత్రం నిజంగా ఎంత క్యూట్గా ఉందంటే ఫాదర్ అండ్ డాటర్ బాండింగ్ మధ్యన ఆ వీడియోని చూసిన వాడు ఎవడు ట్రోల్ చేయడు భయ్య. ఎందుకంటే అంత ఎంత క్యూట్గా వాళ్ళిద్దరి బాండింగ్ నిజంగా నేను వీడియో చూశాను, మీరు కూడా ఆ వీడియో చూడండి. ఎందుకంటే దీంట్లో వీడియో వాళ్ళు చేసిన ఇవి కూడా పోస్ట్ చేయదలుచుకోలేదు అది ట్విట్టర్లో. ఎందుకంటే ఇది ఇంత ట్రోల్ కావడానికి కూడా కారణం ఏంటంటే నిజంగా ప్రతి ఒక్కరి సెలబ్రిటీస్కు సమాజం మీద ఒక విధమైన రెస్పాన్సిబిలిటీ ఉండాలి అనడానికి హ్యాట్స్ ఆఫ్. నిజంగా skn ముందు రెస్పాండ్ అయ్యి, producer baby producer S K N respond అయ్యి, తర్వాత సాయిధరమ్ తేజ్ దీని మీద గట్టిగా ఒక స్టాండ్ అయితే తీసుకున్నాడు. తర్వాత manchu manoj కూడా దీని మీద, ఎందుకంటే ట్రోల్స్ కావచ్చు, ఈ బ్లాక్ డార్క్ కామెడీ ఏదైతే ఉందో అది ఎంతవరకు పరాకాష్ట వెళ్ళింది అంటే ఒక కూతురుతో అసభ్యంగా, ఎందుకంటే నేను చెప్పదలుచుకోలేదు కానీ కూతురు వాళ్ళు చేసిన ఆ డార్క్ కామెడీ ఏదైతే ఉందో, ఏది చిన్న పిల్ల, మరీ పెద్ద వీళ్ళని కాదు, ఇంకొక రిలేషన్లో కాదు, ఒక క్యూట్ డాటర్, ఫాదర్ బయట నుంచి వచ్చాడు, తను బెల్ట్ తీశాడు, బెల్ట్ తీసి ఆ అమ్మాయిని కొట్టబోతాడా లేదా మనం ఏంటి అని ఎక్స్ప్రెషన్స్తో చూస్తూ ఉంటాము. కానీ అతను బెల్ట్ తీసుకొని ఒక ఉయ్యలాగా తీసుకొని ఆ అమ్మాయిని ఊపడం ఎంత క్యూట్గా ఉంటుంది. అలాగే తను అయిన తర్వాత తన ఒళ్ళో పెట్టుకొని ఒక కథలు చెప్తూ ఉండే విధానాన్ని వీళ్ళు చేసిన రోస్ట్ ఏదైతే ఉందో ఎంత దరిద్రంగా ఉందో. ఎందుకంటే ప్రణీత్కి కూడా ఒక బ్యాక్ స్టోరీ, అందులో మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ ఫాదర్ ఐఏఎస్, బ్రదర్ కూడా మంచి యూట్యూబర్గా పేరుంది. ఇంత మంచి ప్రొఫైల్ పెట్టుకొని ఇలాంటి డార్క్ కామెడీలో ఏన్ని దేన్ని రోస్ట్ చేయాలి, దేన్ని డార్క్గా ప్రొజెక్ట్ చేయాలి, దేన్ని ఎంటర్టైన్ యాంగిల్లో చూడాలి, దేన్ని నిజంగా హ్యూమరస్గా ప్రొజెక్ట్ చేయొచ్చు. ఇదే దీన్ని తను ఫ్రెండ్స్, మరీ ఒక్కడే కాదు, తన ఫ్రెండ్స్ ఎదవలు చుట్టూ ఉన్న ఒక ముగ్గురితో ఇది పంచుకున్నప్పుడు ఒక్కొక్కడు ఒక్కొక్క యాంగిల్లో తను చెప్తూ ఉంటే నిజంగా చాలా బాధేస్తుంది భయ్య. దీన్ని నిజంగా సాయిధరమ్ తేజ్ గవర్నమెంట్ దృష్టికి తీసుకొని వీళ్లకు ట్యాగ్ ట్విట్టర్లో రేవంత్ రెడ్డి కావచ్చు, భట్టి విక్రమార్క, చంద్రబాబు నాయుడు మరియు నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరికీ ట్వీట్ చేస్తూ ఇచ్చిన విధానానికి నిజంగా cm revanth reddy గారు కూడా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి దీని మీద ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఏది ఎందుకంటే చైల్డ్ అబ్యూజ్ మీద ఇలాంటివి జరగకూడదు. ఎందుకంటే ఇంట్లో వ్యవస్థలో మనకు ఫాదరు డాటర్ బాండింగ్ కావచ్చు, బ్రదర్ సిస్టర్ బాండింగ్స్ను మనం ఎంత రెస్పెక్టబుల్గా, ఎంత హోమ్లీగా, ఎంత ఫ్యామిలీగా అటాచబుల్గా మన ఇండియన్ ట్రెడిషన్ ఉందో, ఇంకా ఈ మాత్రం ఉందంటే ఆ రెస్పెక్ట్ అనేది ఉంది. దాని మీద మనకు ఒక విధమైన డివోషనల్ ఉంది. మన సంస్కృతి సాంప్రదాయాలు ఫారినర్స్ను అడాప్ట్ చేసుకొని ఫారినర్స్ మన సంస్కృతిని అడాప్ట్ చేయడానికి కారణం కూడా ఇవే. దీన్ని కూడా వాళ్ళు వెకిలిగా చేసి దాన్ని ఎంజాయ్ చేస్తుంటే కనుక దీన్ని ఎవరు క్షమించరనే విషయంగానే చూడాలి. అండ్ ఇందులో మళ్ళీ తను ఏది రియలైజ్ అయ్యాడేమో అని వీడియో పెట్టాడు. రియలైజ్ కాదు, జనాలు అర్థం చేసుకోవడంలో మీరు చాలా మెచ్యూర్గా లేరు. ఎందుకంటే వీడు చేసిన ఎకిలి పనికి జనాలు మెచ్యూర్గా లేరని మళ్ళీ ఫీల్ అవుతూ వీడియో పెట్టడము ఇంత దరిద్రంగా. కాబట్టి నిజంగా దీన్ని ఎవరు క్షమించకూడదు. అండ్ ఈ వీడియో గురించి మీరు కూడా కామెంట్ రూపంలో రాయండి. Please subscribe K T media. Thank you.